నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వీవ్స్ బై మాధురి మీ అందరికీ పరిచయమే. తన నుంచి కొంత కలెక్షన్ చూపించబోతున్నానండి. క్రిస్మస్ అలాగే సంక్రాంతి స్పెషల్గా ఈ శారీస్ ఉండబోతున్నాయి. మీరు వీడియోలో చూసుకోండి, చక్కగా నచ్చితే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను, వీడియోలో నెంబర్ కూడా ఇస్తాను. కాబట్టి మీకు నచ్చింది డైరెక్ట్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే, నేను మాధురి, వీవ్స్ బై మాధురి బుటిక్ నుంచి. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ప్యూర్ జామ్దాని శారీస్ అండి. మొత్తం హ్యాండ్ వోవెన్ జామ్దాని వచ్చాయి, అన్ని ఫ్యాబ్రిక్స్లో వచ్చాయి, ఒక ఫ్యాబ్రిక్ అని కాదు. మీకు ప్యూర్ ఖాదీలో వచ్చాయి, కాటన్లో వచ్చాయి, టసర్ బై కాటన్లో వచ్చాయి, అండ్ బెంగాల్ కాటన్స్లో, బెంగాల్ కాటన్ సిల్క్లో వచ్చాయి, అలాగే మీకు మట్కా సిల్క్లో కూడా వచ్చాయండి, ప్యూర్ మట్కా సిల్క్లో. ఇవన్నీ కూడా కానీ Jamdani weaves, pure hand woven Jamdani episode అండి ఇది. ఫాస్ట్గా కలెక్షన్ చూసేద్దాం రండి. ఫస్ట్ శారీ చూసారు కదండి, ఇది మంచి బాటిల్ గ్రీన్ ఖాదీ అండి. ఇది ప్యూర్ 120 కౌంట్ ఖాదీలో ఇది మొత్తం జామ్దాని వ్యూ. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇది హ్యాండ్ వోవెన్ జామ్దాని అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఉంటుంది, కాకపోతే బ్లౌజ్ ఇలా మనకి జస్ట్ ప్లెయిన్ ఇస్తారు. మనం కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చండి. చూసారు కదా, ఇది 6.5 మీటర్స్ ఉంటుంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది 120 కౌంట్ అండి, ప్యూర్ ఖాదీ అండి. ఇది మాత్రం చాలా బాగుంటుంది, మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 3500 అండి, దీని కాస్ట్ 3500. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఈ బ్లూ కలర్ వచ్చేసి కాటన్ సిల్క్ కోటా అండి. కాటన్ సిల్క్ కోటాలో జామ్దాని వేవ్. ఇది మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్, ఇదైతే ఫెదర్ లాగే ఉంటుంది, అస్సలు బరువు ఉండదు. దీనికి కూడా మీరు వెనకాల చూసినట్టయితే ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా హ్యాండ్ వోవెన్ థ్రెడ్ వర్క్ చూసారు కదా, ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటా, సిల్క్ కోటాలో కాటన్ సిల్క్ కోటా అండి ఇది, కానీ అందులో జామ్దాని వర్క్ వచ్చింది, చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఇది రెగ్యులర్ వేర్గా, ఆఫీస్ వేర్గా కూడా కట్టుకోవచ్చు. దీంట్లో కూడా అంతే, మనకి సేమ్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనకు కావాలంటే ఇది కుట్టించుకోవచ్చు, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. దీని కాస్ట్ కూడా మనకి 3500 అండి. నెక్స్ట్ ఇప్పుడు చూసిన సిల్క్ కాటన్ సిల్క్ కోటాలోనే ఇది ఇంకో కలర్ అండి, మంచి మేతి కలర్, మంచి మేతి కలర్, మేతి గ్రీన్ ఆర్ ఎల్లో ఏదైనా అనుకోవచ్చు. దీనికి కూడా మనకు వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. చూసారు కదా, ఇలా వస్తుంది మనకి బ్లౌజ్. కావాలంటే ఇది వెళ్ళొచ్చు, లేదా ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు. ఇది కూడా మనకి 6.5 ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మేతి కలర్లో జామ్దాని వర్క్, ఇది కూడా మనకి 3500 అండి. ఇవన్నీ pure hand woven sarees, Jamdani work అండి. నెక్స్ట్ చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది చాలా బాగుంది. ఇదంతా థ్రెడ్ వర్క్, ఇదంతా ఓవెన్. మీరు బ్యాక్ సైడ్ చూస్తే ఇక్కడ తెలుస్తుంది, ఇదంతా thread work, woven thread work అండి. ఇదంతా హ్యాండ్ వర్కే. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్. దీనికి కూడా అంతే, మీరు కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు, లేదా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇవన్నీ 6.5 మీటర్స్ ఉంటాయి. మీకు హైట్ అండ్ విడ్త్, ఇది హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. దీని కాస్ట్ కూడా 3500 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్, మంచి బేబీ పింక్కి మెరూన్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, బేబీ పింక్కి డార్క్ పింక్ థ్రెడ్ వర్క్ వచ్చింది, అలాగే మెరూన్ బార్డర్ వచ్చింది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. దీనికి హ్యాండ్కి కూడా ఇలా బుటీస్ ఇచ్చారు. బ్లౌజ్లో హ్యాండ్కి ఇలా బుటీస్ ఇచ్చారు, ఇవి పెట్టుకోవచ్చు. లేదా ఈ మెరూన్లో ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకొని ఇది స్లీవ్స్కి అలా ఏదైనా కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 3500 అండి. దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్లో పింక్ అండ్ ఎల్లో థ్రెడ్స్తో వచ్చింది వర్క్. ఇది దీనికి కూడా మనకి బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది. బ్లౌజ్ సేమ్ ఇలాగే ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందండి. దీని కాస్ట్ కూడా మనకి 3500. పిస్తా గ్రీన్కి మెరూన్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ ఇది కూడా పిస్తా గ్రీన్ అండి, ప్యూర్ ఖాదీ. ఇది ప్యూర్ ఖాదీ ప్లెయిన్, అంటే ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే ఇవి 120 కౌంట్ ఖాదీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా పలుచగా కూడా ఉంటాయి ఇవి. ఎందుకంటే ఇవి 80 కౌంటే ఉంటాయి, ఇందులో ఏం మిక్సింగ్ అయితే ఏమి ఉండదండి. ఇది ప్యూర్. ఇది బ్లౌజ్ అండి. మీకు శారీ అంతా కూడా ఇలా థ్రెడ్ ఓవెన్ ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇక్కడ పళ్ళులో మీరు పళ్ళు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇలా థ్రెడ్ ఓవెన్ వస్తుందండి. చూసారు కదా, ఇదంతా కూడా హ్యాండ్ ఓవెన్ శారీస్. ఇది కూడా మనకి 3500 అండి. ఇది ప్యూర్ ఖాదీ. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, మంచి హల్దీ ఎల్లోకి చూసారు కదా, ఇది ఒకలాంటి ఆలివ్ గ్రీన్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లెమన్ ఎల్లో విత్ బార్డర్ వచ్చిందండి. చూసారు కదా, ఇలా లెమన్ ఎల్లో విత్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ విత్ బార్డర్ బ్లౌజ్. మీకు ఇందులో శారీ అంతా పళ్ళులో వచ్చేసి థ్రెడ్తో మీకు మ్యాంగో బూటీస్ ఓవెన్ ఉన్నాయి. శారీ అంతా కూడా మీకు ఇలా చిన్న చిన్న లైన్స్ ఉన్నాయండి, చిన్న రెయిన్ డ్రాప్స్ లాగా చిన్న లైన్స్ బూటీస్ వచ్చాయి. చాలా అంటే చాలా డీసెంట్ కలర్, లెమన్ ఎల్లోకి మంచి ఆలివ్ గ్రీన్ బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి ఇదైతే. ఇది మనకి సేమ్ పొందూరు ఖాదీ స్టైల్లో ఉంది. మనం ఇదే పొందూరు ఖాదీలో తీసుకోవాలి అంటే ఆల్మోస్ట్ 10,000 పైనే ఉంటుంది. ఇది 3500 అండి. ఇప్పుడు చూసారు కదండి, ఇందాక చూసిన ఎల్లో శారీలోనే ఇది ఇంకో కలర్ అండి. ఇది ఎలా అంటే వీట్ కలర్ ఉంది, వీటి షేడ్. వీటి షేడ్కి బ్లాక్ బార్డర్ వచ్చింది. దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ఇలా ఇచ్చాడండి. థ్రెడ్ బార్డర్తో కాటన్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి ఇవైతే. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇది 3500 అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బెంగాల్, ప్యూర్ బెంగాల్లో మనకి యాక్చువల్ ఒరిజినల్ ఆల్ ఓవర్ మనకు అందరికి ఐడియా ఉంది. బట్ ఇది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ కాటన్ కాదు, ఇది కాటన్ సిల్క్. అంటే ఇది హ్యాండ్లూమే, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కాటన్ సిల్క్, ఇదంతా హ్యాండ్ ఓవెనే. ఇది వచ్చేసి మనకి బెంగాల్ ప్యూర్ జామ్దాని అండి, ఇదంతా ఆల్ ఓవర్ జామ్దాని ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 2800. ఇది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. ఇది కూడా అంతేనండి, కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి లైట్ క్రీమ్ షేడ్కి ఇది పెసర్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. చూసారు కదా, చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. దీని కాస్ట్ కూడా వచ్చేసి 2800 అండి. ఇది కూడా కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి క్రీమ్ షేడ్ అండి. క్రీమ్కి ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. వీటికి ఏంటంటే బ్లౌజెస్ రావడం అయితే వచ్చాయండి, ఇలా వచ్చాయి బ్లౌజెస్ ప్లెయిన్. బట్ నా తెలిసి ఈ బ్లౌజెస్ కంటే కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ కాటన్ బ్లౌజెస్కి వెళ్ళడం బెటర్, చాలా బాగుంటుంది. ఇది కూడా 2800 అండి. నెక్స్ట్ ఇదైతే చాలా ప్రీమియం క్వాలిటీ కాటన్ అండి. ఇది చాలా అంటే చాలా, అంటే లైక్ ఇది ఒక క్లయింట్ రిక్వైర్మెంట్ మీద తెప్పించాను. సో ఇది సింగిల్ పీసే అవైలబుల్ ఉంది మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్, వాళ్ళకి ఇచ్చేసాను మిగతావి. ఇది 6000 అండి దీని కాస్ట్. ప్రీమియం కాటన్లో జామ్దాని వర్క్, ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 6000. మీకు శారీ అంతా కూడా ఇలా బుటీస్ ఉంటాయి, చిన్న బుటీస్ చూసారు కదా. పళ్ళులో వచ్చేసి మ్యాంగో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి కాటన్ అయితే, నీట్గా ఉంది వర్క్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి 6000. ఇది వితౌట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇది ప్యూర్ టస్సర్ అండి. టస్సర్లో మనకి ఇది ఏంటంటే మనం మామూలుగా tussars hand paint, block print అలా చూస్తాము. ఇది టస్సర్లో జామ్దాని వర్క్, ప్యూర్ టస్సర్లో ఇది జామ్దాని వర్క్ అండి. చూసారు కదా, దీని కాస్ట్ 7500 అండి. ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజే వచ్చింది. శారీ అంతా కూడా ఈ బుటీస్ ఉంటాయి. పళ్ళులో వచ్చేసి ఇలా ఉంది జామ్దాని వీవ్. ఈ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి, మీకు బుటీస్ వస్తుంది శారీ మొత్తం కూడా. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇది కూడా ఇది ప్యూర్ టస్సర్ అండి, 7500, 7500 అండి. నెక్స్ట్ ఇవి కూడా చూసారు కదా, ఇది 120 కౌంట్ ఖాదీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్. అందులో జామ్దాని వ్యూ శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళులో మీకు ఇలా బర్డ్స్ వస్తాయి. వీటికి టాజల్స్ ఫినిషింగ్ వచ్చింది. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, కానీ మనం ఏదైనా కాంట్రాస్ట్ వెళ్తేనే బాగుంటుందండి. ఇది కూడా 6000, ఇది 6000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే సేమ్ ఇప్పుడు చూసిన దాంట్లోనే ప్రీమియం క్వాలిటీలో ఇది ఇంకొక బ్లూ, డార్క్ బ్లూ. చూసారు కదా, మంచి రాయల్ బ్లూకి ఇలా పోల్కా డాట్స్ వచ్చాయి శారీ అంతా. అండ్ పళ్ళులో వచ్చేసి ఇలా వీవింగ్ వచ్చింది మనకి, థ్రెడ్ వీవింగ్, బర్డ్స్ అలా. ఇదంతా మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇదంతా హ్యాండ్ వోవెన్ వర్క్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్ జామ్దాని, ఇది ప్యూర్ ఖాదీ అండి. ప్యూర్ అంటే ప్యూర్ ఖాదీ, ఇంకా ఫెదర్ వెయిటే ఉంటుంది, ఫెదర్ లాగే ఉంటుంది ఇది సేమ్. దీని కాస్ట్ కూడా 6000.
నెక్స్ట్ వచ్చేసి ఇది pure matka silk with silk mark అండి. చూసారు కదా, ఇది మట్కా స్టీల్ సిల్కే కానీ మనకి ఇప్పుడు ఇది కంచి స్టైల్ వచ్చింది. మన కంచిలో సాఫ్ట్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. బట్ ఇది ప్యూర్ మట్కా సిల్క్. మీరు చూసినట్టయితే థ్రెడ్ వీవింగ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. కిందంతా టెంపుల్ స్టైల్లో కంచి స్టైల్లో బార్డర్ వచ్చింది. ఇది చూస్తే మీరు బ్యాక్ సైడ్ కూడా ఇలా చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ వోవెన్, థ్రెడ్ కూడా ఇక్కడ ఉంది చూసారా, ఇదంతా హ్యాండ్ వోవెన్ అండి జామ్దాని. ఇది వచ్చేసి మనకి మట్కా సిల్క్. దీనికి ఏంటంటే బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది, బట్ ఇలాగే వచ్చింది రన్నింగ్. బట్ మనం ఏదైనా సెపరేట్గా చేయించుకోవచ్చు. బీచ్ కలర్ మీద మంచి బాటిల్ గ్రీన్ వర్క్ చేయించుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇది pure matka silk with silk mark అండి. ఇక్కడ సిల్క్ మార్క్ కూడా అవైలబుల్ ఉంది, మీరు చూడండి. మామూలు మట్కాస్ కంటే ఇది కొంచెం ఎక్కువే ఉంటుంది కాస్ట్, ఎందుకంటే ఇది ప్యూర్ క్వాలిటీ అండి. ఇది 9000 వరకు ఉంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కంచి స్టైల్ మట్కా సిల్క్ అండి. చూసారు కదా, ఇది కూడా విత్ సిల్క్ మార్క్ ఉంటుంది. మంచి రమా గ్రీన్కి రెడ్ బార్డర్ ఉంది. దీనికి బార్డర్లో కూడా మీకు మోటివ్స్ వచ్చాయి చూడండి కింద. దీనికి వచ్చేసి మనకి రెడ్ బ్లౌజ్ వచ్చిందండి కాంట్రాస్ట్. దీనికి వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది కూడా విత్ సిల్క్ మార్క్ అండి మనకి. ఇది కూడా కంచి స్టైల్ మట్కా సిల్క్ అండి. అంటే రెగ్యులర్గా మనం కంచి కట్టుకొని కట్టుకొని ఆ బరువులకి వాటికి బోర్ కొట్టేసినప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకోవచ్చు. ఇది matka silk with silk mark. చూసారు కదా, మనకు సౌత్ సైడ్ వచ్చినట్టే ఇలా లైక్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుంది. ఇది కంచి స్టైల్లోనే కనిపిస్తుంది మనకి, బట్ ఇది మట్కా సిల్క్ ఫ్యాబ్రిక్. దీని కాస్ట్ కూడా మనకి 9000 అండి. నెక్స్ట్ వచ్చేసి షిబోరి మట్కా. షిబోరి మట్కాకి మస్లిన్ పళ్ళు వచ్చిందండి. ఈ శారీ అంతా మట్కా ఉంటుంది, పళ్ళు మస్లిన్ ఉంటుంది, అందులో జామ్దాని వర్క్ ఉంటుంది. చూసారు కదా, ఇదంతా జామ్దాని వర్క్. మీకు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లూ కలర్ది, ఇది వచ్చి మంచి రాయల్ బ్లూ అండి, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 7500 అండి. మట్కా సిల్క్ ఇది 7500. అవి ఏంటంటే విత్ సిల్క్ మార్క్, దీనికంటే ప్రీమియం క్వాలిటీ కాబట్టి అవి 9000 చేంజ్ ఉంది, ఇదేమో 7500 అండి. ఇప్పుడు చూసిన షిబోరి దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇది ఏంటంటే వక్కపొడి కలర్ అంటాం కదా, మంచి మెరూన్ షేడ్, డార్క్ మెరూన్ షేడ్లో వచ్చింది. ఇది వచ్చేసి సేమ్ మస్లిన్లో మనకి జామ్దాని పళ్ళు వస్తుంది, మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇది షిబోరికి మనకు వచ్చేసి ఇది జామ్దాని పళ్ళు, చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా మనకి 7500. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇంతకుముందు మనకి గీని మట్కా వచ్చేది. ఇదేంటంటే గీని టైపే కానీ ఇది షెల్స్ వచ్చాయి. మీరు ఇది చూసినట్టయితే పాకెట్ వీవింగ్లో షెల్స్ వచ్చాయి. పళ్ళులో కూడా షెల్స్ వచ్చి ఇలా జామ్దాని వర్క్ వచ్చిందండి. పళ్ళులో కూడా షెల్స్ వచ్చి జామ్దాని వర్క్ వచ్చింది, చూడొచ్చు మీరు. ఇలా వస్తుంది, షెల్ ఉంటుంది, జామ్దాని వర్క్ ఉంటుంది. మనకి బ్లౌజ్ ఏంటంటే సేమ్ రన్నింగ్ వచ్చింది. మనం దీనికి ఏదైనా కాంట్రాస్ట్ అయినా వెళ్ళొచ్చు, బాగుంటుందండి. ఇది కూడా కాస్ట్ మనకి 7500 అండి. ఇది విత్ సిల్క్ మార్కే ఉంటుంది. ఇది ప్యూర్ మట్కా సిల్క్ 7500 ఉంటుందండి కాస్ట్.
ఈ ఎపిసోడ్లో ఇది లాస్ట్ శారీ అండి. చూసారు కదా, ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. షెల్ ఏదైతే ఉందో ఇదంతా షెల్స్ అండి. మన పాకెట్ వీవింగ్లో షెల్స్, ఇది ఊడదు, ఇదంతా వీవింగ్లోనే వచ్చింది. Pure matka silk with silk mark అండి. పళ్ళు వచ్చేసి సేమ్ మనకి మస్లిన్లో అలాగే జామ్దాని వర్క్ ఉంటుంది, షెల్స్ కూడా ఉంటాయి. దీనికి కూడా మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బట్ మనం ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగుంది. ఇది కూడా విత్ సిల్క్ మార్క్. దీని కాస్ట్ కూడా మనకి 7500 అండి. ఇవన్నీ కూడా ప్యూర్ జామ్దాని వీవింగ్ అండి. అంటే అన్ని ఫ్యాబ్రిక్స్లో, కాటన్స్లో ఉన్నాయి, మనకి టస్సర్లో ఉన్నాయి, అలాగే మట్కా సిల్క్లో ఉన్నాయి. బట్ వీవింగ్ ప్యాటర్న్ వచ్చేసి జామ్దాని అండి. ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో అంటే ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంటే సెలెక్ట్ చేసి ఒక మార్క్ పెట్టి ఫోటో తీయండి. ఆ ఫోటోని మీరు అంటే స్క్రీన్ షాట్ అంటే మనకు తెలుసు కదా, అది పంపిస్తే వాళ్ళు మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. లేదు మేము వెళ్ళి చూసుకుంటామని అనుకున్నా కూడా నేను మాధురికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చాను కదా, సో ఆ అమ్మాయితో మీరు మాట్లాడి డైరెక్ట్ వెళ్ళి కూడా చూసుకోవచ్చు. మరి ఈ కలెక్షన్ కూడా మీకు నచ్చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొనకపోయినా కూడా లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే మీరు కనీసం చూసి ఊరుకుని అలా ఊరుకుంటూ పోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇలా లైక్ ఉంటుంది కదా, ఆ సింబల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి వీడియో ఏమవుతుందంటే వైరల్ అవుతూ ఉంటుంది. అప్పుడు నిజంగా అవసరమైన వారికి, అటువంటి చీరలు కావాలనుకునే వారికి ఆ వీడియో వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఈ ఒక్క హెల్ప్ చేయండి, మర్చిపోద్దు. మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కనుక మీరు క్లిక్ చేస్తే నేను డైలీ 3 వీడియోస్ శారీస్, ఓన్లీ శారీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఆ వీడియోస్ చక్కగా నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మీ ఫ్రీ టైంలో మీ ఇంట్లో ఉండి హాయిగా చూసుకుని మార్కెట్కి వెళ్ళే ముందు ఎక్కడికి వెళ్ళాలి, ఏ వెరైటీ దొరుకుతుంది, ఏం కొనుక్కోవాలి, ప్రజెంట్ ఎక్కడ ఎంత రేటు ఉందనేది మీకు తెలుస్తుంది. సో Nagasree Diaries ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.